హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో వంకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ వంకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను తెల్ల వంకాయలను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 తెల్ల వంకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లోకి వేసుకుంటున్నాను. నీళ్ళల్లోకి వంకాయ ముక్కలు వేసి చిటికెడు ఉప్పు వేసి ఉంచండి. తర్వాత పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. మినపగుండ్లు, అదేవిధంగా ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, కొన్ని మెంతులు క్వాంటిటీ ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకోండి. తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటిని మనం వేయించుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఎండుమిరపకాయలను వేసుకుందాం. ఇక్కడ నేను ఎండుమిరపకాయలని డైరెక్ట్గా వేయకుండా తుంచి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవడం వల్ల లోపల వరకు విత్తనాలతో సహా వేగి మంచి టేస్ట్ అనేది వస్తుంది పచ్చడికి. ఈ విధంగా ఎండుమిరపకాయల వరకు ముందుగా ప్యాన్లోకి వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా విత్తనాలతో సహా వేగేటట్టుగా ఎండుమిరపకాయలని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా కాస్త లైట్గా ఎండుమిరపకాయలు వేగాయి అన్నప్పుడు మిగిలినవన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ నేను లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. హై ఫ్లేమ్ పెట్టకండి, త్వరగా మాడిపోయి అదేవిధంగా ఎండుమిరపకాయలు కూడా ఘాట్ అనేది వస్తుంది. సో చూసారు కదా, లో ఫ్లేమ్లో చక్కగా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కాస్త ఎక్కువగానే ఆయిల్ని వేసుకొని, అంటే మనం తీసుకున్న వంకాయ ముక్కలను బట్టి ఇక్కడ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలను వేసుకోవాలి. మనము కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నాం కదా, జాగ్రత్తగా వంకాయల ముక్కలని నూనెలోకి వేసుకోండి. నీళ్ళల్లో నుంచి మనం వంకాయలు తీసి డైరెక్ట్గా నూనెలోకి వేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా కాస్త దూరంగా ఉండి ఈ వంకాయలు అనేవి వేసుకోండి. ఇలా వంకాయ ముక్కలన్నీ నూనెలోకి వేసుకున్న తర్వాత ఈ వంకాయలని ఒకసారి బాగా నూనెలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నూనెలోకి కలిసేటట్టుగా ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కనురు రాకుండా ఉండడం కోసం ఇక్కడ నేను కొంచెం పసుపును వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపును వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెంగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇది వంకాయల వరకే ఈ ఉప్పు అనేది వేస్తున్నానండి. మళ్ళీ పచ్చడి చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు అనేది పడుతుంది, చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇది వంకాయ ముక్కల వరకే ఇక్కడ నేను ఉప్పు అనేది వేస్తున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి కొంచెం ఆయిల్, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. మూత పెట్టి వంకాయల్ని బాగా మగ్గిద్దాము. ఇదిగోండి, ప్లేట్లోకి వేయించి పెట్టుకుని తీసుకున్నాం కదా, వీటిని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. తర్వాత పచ్చడిలోకి చింతపండు కావాలి కదా, దానికోసం ముందుగానే కొంచెం చింతపండు నీళ్ళల్లోకి వేసుకొని నానబెట్టుకొని పక్కనుంచుకుంటున్నాను. మీరు పచ్చడిని స్టార్ట్ చేసేటప్పుడే ఈ చింతపండుని నీళ్ళల్లో కనుక వేసి నానబెట్టినట్లయితే చక్కగా నానిపోయి ఉంటుంది. లేదా వేడి నీళ్ళలో అయినా వేసి నానబెట్టండి. ఇప్పుడు వంకాయలు మగ్గాయలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. మూత తీసి మధ్య మధ్యలో ఈ విధంగా ఒకసారి గరిటెతో కలుపుతూ వీటిని వంకాయల్ని మగ్గించుకోవాలి. సో చూడండి, వంకాయలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా వంకాయ బాగా మెత్తపడేటట్టుగా ఉండాలన్నమాట. ఈ గరిటెతో ఒక వంకాయని ఈ విధంగా జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినట్లయితే మెత్తగా ఉండాలి. వంకాయలు అయితే మనకి మగ్గిపోయాయి. వీటిల్ని ఇప్పుడు మనము కంప్లీట్గా చల్లారబెట్టాలి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, అదేవిధంగా మినపగుండ్లు, మెంతులని మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని ఇందులోకి వేసుకోవాలి. మనం ఆల్రెడీ వంకాయలు మగ్గించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం వేసుకోవాలి. సో చూసుకొని వేసుకోండి. ఇక్కడ సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకుండా ఈ విధంగా బ్యాచెస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నానబెట్టిన చింతపండుని ఇందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు చూసుకొని వేసుకోండి. నేను తీసుకున్న దాంట్లో ఫస్ట్ కొంచెంగా వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళను కూడా పోయాలి. కాస్త లైట్గా నీళ్ళను కూడా పోసి మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనము మగ్గపెట్టిన వంకాయలను కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
వేసుకొని దీన్ని జస్ట్ 1 పల్స్ ఇస్తే సరిపోతుంది, అక్కడక్కడ వంకాయలు కనపడేటట్టుగా. అంతే అండి, ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి రెడీ. ఈ విధంగా జస్ట్ వంకాయలు వేసి పల్స్ ఇస్తే సరిపోతుంది. అక్కడక్కడ వంకాయలు కనపడేటట్టుగా మనం మిక్సీ పట్టుకోవాలి. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము, లేదా ఈ విధంగానే మిక్సీ జార్లో ఉంచి మనం పోపు పెట్టుకొని పోపులో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయలు మగ్గించిన ప్యాన్లోనే కొంచెం నూనెను వేస్తున్నాను. నూనె కాస్త లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, అదేవిధంగా కొంచెం ఆవాలను వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఆవాలు చిటపట అనేటట్టుగా, అదేవిధంగా పచ్చిశనగపప్పు, మినపగుండ్లు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా పోపు బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ, అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. పచ్చడిని బాగా పోపులో కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో ఈ వంకాయ పచ్చడి కాస్త వేడివేడి నెయ్యిని వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ పచ్చడి రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
టమాటాతో మనము వివిధ రకాలుగా రోటి పచ్చళ్ళను ప్రిపేర్ చేసుకుంటుంటాం కదా, అందులో ఈరోజు నేను ఒక మెథడ్లో టమోటా రోటి పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి గుప్పెడు పల్లీలను వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి కొంచెంగా ధనియాలను వేసుకొని 2 స్పూన్లు నూనెను కూడా వేసుకొని వీటిని మళ్ళీ బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు, ధనియాలు చక్కగా వేగిన తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఇక్కడ నేను పండినవి తీసుకుంటున్నానండి. పండిన మిరపకాయలను తీసుకొని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత 2 డ్రాప్స్ ఆయిల్ని కూడా వేసుకొని ఈ విధంగా బాగా వీటిని వేయించుకోవాలి. మిరపకాయలని ఈ విధంగా తుంచి వేసుకోవడం వల్ల పైన చిట్లకుండా ఉంటాయి. అదే మిరపకాయలు మీరు డైరెక్ట్గా వేసుకున్నట్లయితే మనము వేయించేటప్పుడు ఇవి చిట్లుతాయి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని సమానంగా బాగా వేయించుకొని వీటిల్ని కూడా సేమ్ ప్లేట్లోకి వేసేసుకుంటున్నానండి.
తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు టమోటా ముక్కలని ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజు టమోటాలు పండినవి ఒక 9 కాయలు తీసుకుంటున్నానండి. వాటిని ఈ విధంగా కట్ చేసుకున్నాను, హాఫ్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని వీటిని నూనెలోకి వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసి వేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. అదే కాకుండా ఇప్పుడు వచ్చే టమోటాలలో పుచ్చులు కూడా ఉంటాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసి వేసుకోవడం అనేది చాలా మంచిది. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాస్త చింతపండును కూడా వేయాలి. చింతపండు మనకి ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుందండి. తర్వాత మీరు ఈ చింతపండుని డైరెక్ట్గా ఈ విధంగా టమోటాలు మగ్గించేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా విడిగా వేడి నీళ్ళల్లో కాస్త ఈ చింతపండు నానబెట్టి మనం పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఈ ప్రాసెస్ ఫాలో అవుతానండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాసేపు వేడికి ఈ చింతపండుని ఈ విధంగా మగ్గిస్తున్నాను. ఈ విధంగా బాగా మగ్గిపోయాయి కదా, ఇది కంప్లీట్గా చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత మనము పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. అయితే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చడి మిక్సీ జార్లో రుబ్బేటప్పుడైనా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కొంచెంగా వేసుకోండి, తర్వాత రుచి చూసుకొని కావాలంటే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, అదేవిధంగా మిరపకాయలని వేసుకొని ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నీళ్ళేమి పోయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. సో జస్ట్ ఇలా పల్సిచ్చి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండును వేస్తున్నాను. మనం టమాటాలతో పాటు చింతపండు మగ్గించాం కదా, ఆ చింతపండు రెమ్మల వరకే కలెక్ట్ చేసుకొని ఇంతలో చింతపండు వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చింతపండు వేయడం వల్ల చక్కగా చింతపండు అనేది మిక్స్ అవుతుందండి. అన్నీ కలిపి వేసామనుకోండి అక్కడక్కడ చింతపండు ఉంటుంది కాబట్టి ఈ విధంగా విడివిడిగా నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఫైనల్ గా మనం మగ్గించుకున్న టమోటాలని ఇందులోకి వేసేస్తున్నాను. ఫైనల్ గా టమోటా ముక్కలన్నింటినీ వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమోటా రోటి పచ్చడి రెడీ. నేను ఇవి చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇందులో నేను ఒక మెథడ్లో మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఇందులోకి పోపు ఏం వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు పోపు నచ్చితే పోపు వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమోటా రోటి పచ్చడి రెడీ.
మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇవాళ మన ఛానల్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వజ్రవల్లి లేదా నల్లేరు పచ్చడిని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఇదిగోండి, ఇదే నల్లేరు తీగ. దీన్నే వజ్రవల్లి అని కూడా పిలుస్తారు. ఇది పురాతన కాలం వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుందండి. ఈ కాలం వాళ్ళకైతే తెలియకపోవచ్చు, కాకపోతే పాతకాలం వాళ్ళకి ఈ నల్లేరు తీగ గురించి అయితే బాగా తెలుస్తుంది. దీంతో పచ్చడి ప్రిపేర్ చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు, లేదా ఏదైనా సాంబార్ చేస్తున్నప్పుడు అందులో అయినా వేసుకుంటారు. దీంతో పొడి కూడా ప్రిపేర్ చేసుకుంటారండి. ఈ తీగ మీకు ఎక్కడైనా కనపడితే మాత్రం తప్పకుండా తెచ్చుకొని ఇంట్లో అయితే మనం జస్ట్ ఈ విధంగా మట్టిలో గుచ్చినట్లయితే అదే ఇల్లు మొత్తం పాకుతుంది. ఆ విధంగా నల్లేరు తీగని మనం ఇంట్లో హ్యాపీగా పెంచుకోవచ్చు. దొరికితే మాత్రం తప్పకుండా తీసుకోండి. అండ్ దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. ముఖ్యంగా ఎముకల దృఢత్వానికి, అదేవిధంగా విరిగిన ఎముకలని అతికించేటట్టుగా ఇది యూస్ఫుల్ అవుతుందని చాలా మంది చెప్తారు. గూగుల్లో సెర్చ్ చేస్తే దీని గురించి తెలుస్తుందండి. సో ఇదైతే మెయిన్లీ నేనైతే ఎముకల కోసం దృఢత్వానికి ఎక్కువగా ఇది నల్లేరు యూజ్ చేస్తుంటాను. ఇక్కడ నల్లేరు కాడలు శుభ్రం చేసుకోవడమే ఒక టాస్క్ అండి. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అన్నమాట. మనం నల్లేరు కాడల్ని క్లీన్ చేసేటప్పుడు చేతికి కొబ్బరి నూనె అనేది రాచుకోవాలి. దీనికి కాస్త దురద అనే గుణం ఉంటుంది. దీంట్లో జెల్ కనుక మన చేతి మీద పడితే కాస్త చేతులు అనేవి దురదగా వస్తాయి కాబట్టి ఇది క్లీన్ చేసేటప్పుడు కొబ్బరి నూనె అనేది రాచుకొని క్లీన్ చేసుకోవాలి. అండ్ మీరు ఈ నల్లేరు తీగను చూస్ చేసుకునేటప్పుడు లేతగా ఉన్నది చూస్ చేసుకున్నారనుకోండి, మీకు పచ్చడి అనేది ఈజీగా అయిపోతుంది. కాస్త ముదురుగా ఉన్నవైతే కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇలా చెక్కులు ఇలా తీయడము, పక్కన నార అవన్నీ తీయడం అది కొంచెం పని ఉంటుంది. సో లేతగా ఉన్నది చూస్ చేసుకోండి. ఇలా చూస్ చేసుకొని ఇక్కడ మనకి బిట్స్ బిట్స్ గా కనిపిస్తుంది కదా నల్లేరు తీగ, దాన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఆకులు అవన్నీ కట్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. జస్ట్ ఈ విధంగా నారలాగా తీసేసేయండి. ఇదిగోండి ఈ విధంగా నారలాగా తీసేసి ఈ విధంగా తుంచుకొని ఇలా నార తీసేస్తే సరిపోతుంది. ఈ విధంగా అన్ని కాడల్ని మనం క్లీన్ చేసుకుందాము. ఈ విధంగా అన్ని క్లీన్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. నల్లేరు తీగని నేను శుభ్రంగా వాష్ చేసి కట్ చేశానండి. ఒకవేళ మీరు తర్వాత అయినా దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అన్ని కలెక్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నల్లేరు కాడల్ని వేసేసుకోవాలి. ఇలా శుభ్రం చేసిన నల్లేరు కాడల్ని వేసుకొని ఆయిల్లోకి బాగా కలిసేటట్టుగా వేయించుకోవాలి. ఈ విధంగా నల్లేరు కాడల్ని బాగా వేయించుకోండి. త్వరగానే ఇవంతా వేగిపోతాయండి. కలర్ మనకి చేంజ్ అయిపోతుంది అనమాట వేగిన తర్వాత. ఇప్పుడైతే గ్రీన్ గా ఉన్నాయి కదా, ఎల్లోగా టర్న్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. నిదానంగా వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడు ఇందులోకి ఉప్పును కూడా వేసేస్తున్నాను నేను. మీరు లాస్ట్ లో అయినా వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ డైరెక్ట్ గా వేస్తున్నాను. ఉప్పును వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కూడా ఈ నల్లేరు కాడలకి పట్టేటట్టుగా ఈ విధంగా వేసి వేయించుకుంటే సరిపోతుంది.
సాల్ట్ వేసి వేయించేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఈ విధంగానే మొత్తం కాడలు ఈ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఎండుమిరపకాయలను కూడా వేసేస్తున్నానండి. ఒకేసారి వేయించేస్తున్నాను, మీరు విడిగా కూడా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ ఇందులోనే నల్లేరు కాడలతో పాటు వేయించేసుకుంటున్నాను. ఇలా మన స్పైసీనెస్ కి తగ్గట్టుగా అనమాట ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు బాగా ఎండుమిరపకాయలు కూడా బాగా వేగేటట్టుగా వేయించుకోండి. ఇలా ఎండుమిరపకాయలను కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చీలని తీసుకొని ఇలా 2 తుంచి వేసుకుంటున్నాను. డైరెక్ట్ గా వేయకుండా ఇలా తుంచి వేసుకోండి. తర్వాత ఇందులోకి మెంతులు, అదే విధంగా 2 ఆవాల గింజలు, ఎక్కువ కాదండి, చూసారు కదా క్వాంటిటీ కొంచెమే వేస్తున్నాను అనమాట. ఇవి వేసిన తర్వాత పచ్చిశనగపప్పు, అదే విధంగా ఇందులోకి మినపప్పు కొంచెం కొంచెం వేసుకోవాలన్నీ. ఇలా కొన్ని మినపప్పులు వేసుకోవాలి. ఇలా మినపప్పు అన్ని వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి విడిగా అయినా వేయించుకోవచ్చు, కొంచెం కొంచెం క్వాంటిటీ కాబట్టి ఇందులోకి వేసేస్తున్నాను. అదేవిధంగా కొంచెం చింతపండు కూడా లైట్ గా వేసుకోవాలండి. చింతపండు కూడా ఇందులోనే వేసుకొని నేనైతే వేయించేస్తున్నాను. లేదా మీరు చింతపండుని పక్కన నీళ్లు పోసుకొని నానబెట్టుకొని అయినా మీరు ఫైనల్లీ చింతపండు రసాన్ని వేసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ గా చింతపండు కూడా ఇందులోకే వేసేస్తున్నాను. ఒకేసారి మొత్తం ఫ్రై చేసేస్తున్నానండి. సో చూసారా, శుభ్రంగా ఈ విధంగా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్ గా చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం పప్పులు కూడా కొంచెం క్రిస్పీగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొంచెం ఇంకా వేగలేదు, దానికోసం ఇక్కడ కొంచెం సేపు పప్పులు కూడా వేయించేస్తున్నాను. ఈ నల్లేరు కాడలు కూడా కాస్త మెత్తబడతాయండి. సో ఇంకొంచెం సేపు ఉంచినట్లయితే మనకి కంప్లీట్ గా రెడీ అయిపోతుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత చూడండి, ఇప్పుడు మనకి పప్పులు కూడా చేంజ్ అయ్యాయి కదా, కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఇంకైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కంప్లీట్ గా చల్లారి పెట్టుకోవాలి. మీరు ఇందులో కాకుండా ఏదైనా ఒక ప్లేట్ లోకి వేసుకొని చల్లారి పెట్టుకోండి. సో చూసారు కదండి, కంప్లీట్ గా ఈ విధంగా వేయించేసుకోవాలి. వెంటనే దీన్ని ప్లేట్లోకి పెట్టి కంప్లీట్ గా చల్లారనివ్వాలి. చల్లారిచ్చిన తర్వాత మీరు మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త నీళ్ళ చుక్కను వేసుకోండి. ఇప్పుడైతే వీటిని చల్లారి పెట్టేస్తున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కాదండి, కొంచెంగా నీళ్లు పోయండి. నేను ఇక్కడ మీకు నీళ్లు పోయడం చూపించలేదు, బట్ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు పోసాను. లైట్గా నీళ్ళని పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టి తీసుకొస్తాను.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా సింపుల్ ప్రాసెస్తో ప్రిపేర్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేనైతే ఇందులోకి కొంచెం బెల్లం ముక్కను వేస్తున్నాను. మీకు స్వీట్నెస్ నచ్చకపోతే బెల్లం ముక్కని స్కిప్ చేయండి, స్వీట్ ఏమి ఉండదు, అసలు బెల్లం వేసినట్లు కూడా తెలియదు. మీకు బెల్లం ఇష్టం లేకపోతే ఆపేసేయండి. నేనైతే కొంచెం వేస్తున్నా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత వేస్తే సరిపోతుంది. ఇలా బెల్లం ముక్కను వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసి మళ్ళీ తీసుకొస్తాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక కంటైనర్లోకి పచ్చడి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. లేదా మీరు పోపు దాంట్లోనే వేసుకుంటా అంటే డైరెక్ట్ గా పోపులో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పోపుకి ఇంకొక చిన్న ప్యాన్ పెట్టేస్తున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులని ఇందులోకి మనం యాడ్ చేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా కొంచెం ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇందులోకి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొంచెం ఎండుమిరపకాయ కూడా తుంచి వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కంపల్సరీ ఇంగువని కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం ఇంగువను వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పచ్చడి ఉంది కదా, ఫ్లేమ్ తగ్గించేసేయండి. చిన్న ఫ్లేమ్ మీద పోపుని చేసుకోండి. మరీ ఎక్కువగా క్రిస్పీగా ఉంటున్నా కూడా బాగుండదు, నల్లగా అయిపోతుంది. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు పచ్చడి అనేది ఇందులోకి వేసేసి మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. పచ్చడి ఇందులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన నల్లేరు పచ్చడి రెడీ. ఇది నేను ఒక ప్రాసెస్లో ఇప్పుడు చూపించాను కదా, ఇంకొక ప్రాసెస్లో కూడా ఎలా చేయాలనేది నేను చూపిస్తానండి. చాలా డిఫరెంట్ వెరైటీస్తో ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది సింపుల్ ప్రాసెస్ అన్నమాట. చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ హెల్తీ పచ్చడిని. ఎముకల నొప్పులతో బాధపడే వాళ్ళు, ఆర్థరైటిస్ వాళ్ళు, ఇలా ఎముకల దృఢత్వం లేని వాళ్ళు, అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ ఇది యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన పాతకాలంలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటారు. సో ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ అగైన్ యూజ్ చేస్తున్నాం అనమాట. తెలుసుకొని తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇవాళ మన ఛానల్లో ఎంతో రుచికరమైన నేతి బీరకాయ పుదీనా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిబోతున్నానండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను నేతి బీరకాయలను తీసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా 2 ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి.
పచ్చడి స్పైసీనెస్కి తగ్గట్టుగా ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలను తీసుకొని వేయించుకుంటున్నాను. మీకు ఒకవేళ పచ్చిమిర్చి వేయించడం ఇష్టం లేకపోతే పచ్చడిలోకి డైరెక్ట్గా పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చు. ఎండుమిరపకాయల వరకే వేయించుకొని పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా అయినా పచ్చడిలోకి వేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత పక్కకి ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ముక్కలు వేసుకొని ఒకసారి నూనెలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు ఈ నేతి బీరకాయలని మగ్గనివ్వాలి. అయితే ఇక్కడ నేను నేతి బీరకాయలతో పాటు మరింత టేస్టీగా ఉండడం కోసం పుదీనాను వేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను పుదీనాను కూడా శుభ్రంగా వాష్ చేసి డైరెక్ట్గా ప్యాన్లోకి వేసి పుదీనాను కూడా మగ్గనిస్తున్నాను. అయితే ఇక్కడ నేను పుదీనా కాస్త లేతగా ఉన్నది తీసుకున్నాను కాబట్టి ఇందులోకి డైరెక్ట్గా వేస్తున్నానండి. అదే ముదురు కాడలు కనుక ఉన్నట్లయితే ఆకుల వరకే తీసుకోవాలి. ఇక్కడ కాడలు అనేవి కాస్త లేతగానే ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా ఇందులోకి వేసి మగ్గనిస్తున్నాను. ఈ విధంగా డైరెక్ట్గా మగ్గనేయడం వల్ల ఈ కాడల్లో ఉన్న సారమంతా పచ్చడికి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు కనుక ఉంచినట్లయితే ఆకులు అనేవి మెత్తబడి బాగా మగ్గుతాయి. తర్వాత ఇందులోకి పులుపుకి తగ్గట్టుగా చింతపండుని వేసుకోవాలి. నేనైతే ఇంత క్వాంటిటీ చింతపండు వేసానండి. మరీ పుల్లగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో కొంచెంగా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. వేడికి ఈ చింతపండు కూడా కాస్త మెత్తబడినట్టు అవుతుంది. అందుకని డైరెక్ట్గా ఇందులోకి చింతపండు వేస్తున్నాను. ఒకవేళ ఈ విధంగా మీకు నచ్చలేదనుకోండి, చింతపండుని నానబెట్టి పక్కనుంచుకొని ఇవి మగ్గిన తర్వాత పచ్చడిలోకైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఒకవేళ పచ్చడి చేసేటప్పుడైనా రుచి చూసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మగ్గాయన్నప్పుడు కలర్ అనేది కాస్త చేంజ్ అవుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా రావాలి. ఇదైతే చక్కగా మగ్గింది. పక్క బర్నర్లోకి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ బర్నర్లోకి నేను చిన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి నేను కొన్ని మెంతులను వేసుకుంటున్నాను. అంటే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి మినపగుండ్లు, అదేవిధంగా హాఫ్ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు ఇవి వేసి కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసుకొని వీటిని కాస్త పప్పులు ఎర్రగా అయ్యేటట్టుగా, అదేవిధంగా ఆవాలు చిటపటానేటట్టుగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఈ పోపు దినుసులన్నింటినీ మనం ముందుగా మగ్గించుకున్న వాటిల్లోకి వేసేసుకోవాలి.
ఇలా పోపు దినుసుల్ని కలిపి పచ్చడిని చేసుకుంటే రుచి అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అదేవిధంగా ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇంకాస్త స్పైసీనెస్ పడుతుందని అనిపించి నేను కొన్ని మిరపకాయలను తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకుంటున్నానండి. మిరపకాయలని మగ్గించి తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా తుంచి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మిరపకాయలని తుంచి వేసుకున్న తర్వాత ఇదంతా కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనము మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఈ కాడలు కనుక మీకు హార్డ్గా అనిపిస్తే ఒకవేళ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసేయండి. ఆల్రెడీ పుదీనాలో ఉన్న సారం అంతా వచ్చేసి ఉంటుంది కాబట్టి మనం ఆ పెద్దగా ఉన్న కాడల్ని తీసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ పల్స్ ఇస్తే సరిపోతుందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. ఇలా జస్ట్ పల్స్ ఇచ్చి ఆపడం అలా చేస్తే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము పోపును పెట్టుకుందాము. ఇప్పుడు పోపు ప్యాన్ పెట్టుకొని పోపుకు తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా ఆవాలు, కొంచెం జీలకర్రని వేసుకోవాలి. ఇవన్నీ వేగినప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ లేనిది ఏ పచ్చడైనా బాగుండదండి. మేమైతే కంపల్సరీ ఇంగువ వేసుకుంటాము. ఇంగువ వేసుకొని ఎండుమిరపకాయని ఈ విధంగా తుంచి వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత పచ్చళ్ళలోకి యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవడమే. అంతే అండి. రోట్లో చేసిన విధంగానే పచ్చడిని మనం మిక్సీ జార్లో ఈ విధంగా పల్సిస్తూ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఈ నేతి బీరకాయ పుదీనా పచ్చడి మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చిందా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.